తండ్రి కూతుర్ల బంధాన్ని అవహేళన చేస్తూ చాలా నీచంగా మాట్లాడడంతో యూట్యూబర్ ప్రణీత్ హనుమంతుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో అలా అబ్యూస్ చేయడం తప్పని చాలా మంది అదే సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు పెడుతున్నారు. అట్ the same time అదే సోషల్ మీడియాలో దేశం కోసం ప్రాణాలిచ్చిన కెప్టెన్ అంశుమాన్ సింగ్ భార్యను కొందరు ట్రోల్ చేస్తూ అసభ్యకరంగా కామెంట్స్ చేస్తున్నారు. అక్కడే ట్రోల్ చేస్తున్నారు, అక్కడే దాన్ని తప్పనంటున్నారు, మళ్ళీ అక్కడే దాన్ని ట్రోల్ చేస్తున్నారు. So this is social media. ఇక్కడ కుల మత, పేద ధనిక, ఆడ మగ, చిన్న పెద్ద అనే తేడాలు ఉండవు. ఎవరి నోటికొచ్చింది వాళ్ళు వాగొచ్చు, ఎవరికి నచ్చింది వాళ్ళు రాయొచ్చు. ఎంత వల్గర్గా మాట్లాడితే అంత పాపులర్ అవుతారు. పాపులర్ ఏంటి, సినిమా అవకాశాలు కూడా వచ్చేస్తాయండి. నిన్నటి నుంచే ట్రోలింగ్ లో ఉన్న హనుమంతే దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతో అవార్డులు కూడా ఇస్తున్నారు. ఇటు యూట్యూబ్ నుంచి డబ్బులు కూడా వస్తున్నాయి. అటు అవార్డులు, పాపులారిటీ, ఇక వారిని ఆపేదెవరు? ఎంతకైనా దిగజారుతారు. డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతూ బాడీ షేమింగ్ చేస్తూ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతో పైశాచిక ఆనందం పొందుతున్నారు. మరి వీరిపై యూట్యూబ్ చర్యలు తీసుకోదా అంటే నిజానికి యూట్యూబ్ చైల్డ్ పాలసీ చాలా కఠినంగా ఉంటుంది. పిల్లలను హింసించడం లేదా వారి స్వేచ్ఛకు భంగం కలిగించే సన్నివేశాలు, డైలాగ్స్ ఉన్న వాటిని సీరియస్గా తీసుకుంటుంది. కంటెంట్ అభ్యంతరకరంగా ఉన్నట్లయితే వెంటనే వీడియోను తొలగించి మెయిల్ ద్వారా యూట్యూబర్కు నోటీసులు పంపుతామని పేర్కొంది. సరైన వివరణ లభించకపోతే ఆ లింక్ను పూర్తిగా తొలగిస్తుంది. యూట్యూబ్ రూల్స్ ను ఫస్ట్ టైం ఉల్లంఘిస్తే జరిమానా ఉండదు, వార్నింగ్ మాత్రమే ఇస్తుంది. ఈ హెచ్చరిక అందిన తొంభై రోజుల్లోపు మళ్లీ నిబంధన ఉల్లంఘిస్తే ఆ ఛానల్ పై స్ట్రైక్ పడుతుంది. ఆ తొంభై రోజుల్లో మరో రెండు స్ట్రైకులు పడినట్లయితే ఆ ఛానల్ను యూట్యూబ్ తన ప్లాట్ఫామ్ నుంచి పూర్తిగా తొలగిస్తుంది. ఒకవేళ తొంభై రోజుల తర్వాత రూల్స్ తప్పితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయితే ప్రణీత్ హనుమంతు ఆ వీడియోను లైవ్లో పెట్టాడు. వారు అలాంటి కామెంట్స్ చేస్తున్నప్పుడే కొంతమంది రిపోర్ట్ చేశారు. అయితే దీనిపై యూట్యూబ్ వెంటనే ఎందుకు రియాక్ట్ కాలేదన్నది తెలియాల్సి ఉంది. ఇక యూట్యూబ్ సంగతి పక్కన పెడితే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్లో కూడా ఇలాంటి కంటెంట్ తెగ చక్కర్లు కొడుతోంది. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత తీసుకున్న ఫోటోల్లో బూమ్రా కొడుకు నవ్వట్లేదని ఆ పది నెలల పసివాణ్ణి కూడా ట్రోల్ చేస్తున్నారు. సెలబ్రిటీల పిల్లలకే ఇలా జరిగినట్లయితే సాధారణ పిల్లల పరిస్థితి ఏంటి? సరిగ్గా మాటలు రాకపోయినా స్మార్ట్ ఫోన్లో యూట్యూబ్ ఓపెన్ చేసి వీడియోలు చూస్తున్న ఈ జనరేషన్ కిడ్స్ పై ఇది ప్రభావం చూపదా? ఖచ్చితంగా చూపిస్తుంది. సో ఇక్కడ తల్లిదండ్రులు రెండు పనులు చేయాలి. ఒకటి, మీకు సోషల్ మీడియాలో ఎలాంటి అబ్యూజివ్ కంటెంట్ కనిపించినా వెంటనే రిపోర్ట్ చేయండి లేదా బ్లాక్ చేయండి. ఇప్పుడు హనుమంతును తిడుతున్న వారిలో కూడా ఒకప్పుడు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసిన వారు చాలా మంది ఉన్నారు. మీకు ఓ పోస్ట్ ఫన్నీగా అనిపించి లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, అది వైరల్ అవుతుంది. ఆ తర్వాత అదే పోస్టు మీ పిల్లలకి కనిపిస్తుంది. కొందరికి అది అసలు అర్థం కూడా కాదు. దాంతో దాని గురించి సెర్చ్ చేస్తారు, అక్కడ ఇంకేదో చూస్తారు. సో ఫస్ట్ మీరు అబ్యూజివ్ కంటెంట్ ని ఎంకరేజ్ చేయడం ఆపండి.
రెండవది, ఇక సోషల్ మీడియాలో ఎయిటీన్ ప్లస్ సెన్సిటివ్ కంటెంట్ అంటూ వార్నింగులు ఇస్తారు. పదమూడేళ్ల లోపు పిల్లలు సోషల్ మీడియా అకౌంట్స్ ఓపెన్ చేయకుండా ఆంక్షలు విధిస్తారు. కానీ పిల్లలు తమకు పదమూడేళ్ల కంటే ఎక్కువ వయసుందని తప్పుడు సమాచారంతో అకౌంట్ క్రియేట్ చేసి దాన్ని దుర్వినియోగం చేస్తుంటారు. సో పిల్లలకు ఫోన్లు ఇచ్చి వదిలేయకుండా వారు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు అన్న దానిపై ఓ కంట కనిపెడుతూ ఉండండి. పిల్లలు చెడిపోతున్నారు కాబట్టి మీడియా ప్లాట్ఫామ్స్ దీనిపై యాక్షన్ తీసుకోవాలి అనకండి. నాలుగు నెలల క్రితం Big Tech and the online child sex abusive crisis పేరుతో సోషల్ మీడియా వేదికల్లో చిన్నారుల భద్రతపై యుఎస్ సెనెట్ విచారణ జరిపింది. మెటా సీఈఓ మార్క్ జుకర్బర్గ్ తో పాటు టిక్ టాక్, ట్విట్టర్, స్నాప్చాట్ వంటి ఇతర సోషల్ మీడియా ప్రతినిధులు కూడా ఈ విచారణలో పాల్గొన్నారు. సోషల్ మీడియా వల్ల ప్రాణాలు కోల్పోయిన చిన్నారుల తల్లిదండ్రులు కూడా ఈ విచారణకు హాజరయ్యారు. బాధిత తల్లిదండ్రులకు నేరుగా క్షమాపణలు చెప్పాలని యుఎస్ సెనెట్ జ్యుడిషియరీ కమిటీ సభ్యుడు జోష్ హలీ ఒత్తిడి చేయడంతో జుకర్బర్గ్ లేచి నిలబడి మీరు అనుభవించిన బాధ ఎవరికీ రాకూడదంటూ సారీ చెప్పారు. అంతే, అంతకు మించి జరిగేదేమీ లేదు. సో మీ పిల్లలను మీరే కాపాడుకోవాలి. వాళ్ళు ఫోటోలు, వీడియోలు షేర్ చేయడం, వారికి సోషల్ మీడియా అలవాటు చేయడం, మీరు సోషల్ మీడియాలో అబ్యూజివ్ కంటెంట్ని ఎంకరేజ్ చేయడం వంటివి ఆపేయాలి.